ఓం నమో నారాయణాయ. అందరికీ నమస్కారం. ఈ ఎపిసోడ్ 38లో గ్రహముల ఉచ్చ నీచల గురించి తెలుసుకుందాం. ఉచ్చ, ఓకే, ఉచ్చ అంటే హై పొజిషన్ అని, నీచ అంటే లో పొజిషన్ అని అంటామన్నమాట. ఈ ఉచ్చ నీచల గురించి ఏ ఏ గ్రహం ఎక్కడెక్కడ ఉచ్చ స్థితి పొందుతుంది, నీచ స్థితి ఏ గ్రహం ఎక్కడ పొందుతుంది అనేది తెలుసుకుందాం. చూడండి, మన గ్రహాలు అనేవి సూర్యచంద్ర నుంచి సండే నుంచి తీసుకున్నామంటే శని వరకు ఉంటాయి. రాహుకేతువులకి ఇల్లు లేవు కాబట్టి ఆ రాహుకేతువులు అనేవి వాటి వాటి నక్షత్రాలలో ఉచ్చస్థితి పొందుతాయి. వాటి వాటి నక్షత్రాల్లో ఉచ్చస్థితిని పొందుతాయి అన్నమాట. ఏవి? రాహువు మరియు కేతువు. వాటిని కాసేపు పక్కన పెడదాం. మనకి మిగిలిన 7 గ్రహాలు అన్నమాట. ఈ 7 గ్రహాల్లో సూర్యుడు, చంద్రుడు, కుజుడు, బుధ, గురు, శుక్ర, శని. వీళ్ళు ఉచ్చ స్థితిని ఫస్ట్ ఎక్కడ పొందుతారు అనేది చూద్దాం. ఎలా అనేది. సూర్యుడు ఎవరు? రాజు, గ్రహ రాట్ అంటాం. ఆ రాజు అనే ఆయన ఎక్కడ? సైన్యాధ్యక్షుడి ఇంట్లో, ఈ కుజుడిల్లు, ఈ సూర్యుడు ఈ కుజుడి ఇంట్లో, సైన్యాధ్యక్షుడి ఇంట్లో ఏమవుతుంది? ఉచ్చ పొందుతారు అనమాట. ఎందుకు? రాజు వస్తున్నాడు అనేటప్పటికే ఈ సైన్యాధ్యక్షుడైన కుజుడు ఏం చేస్తాడు? చాలా కేర్ఫుల్గా ఉంటాడు, జాగ్రత్తగా ఉంటాడు, నిలబడుకొని ఉంటాడు, అటెన్షన్లో ఉంటాడు. రాజు మీద ఈగ కూడా వాళ్ళనివ్వడు అనమాట. అంత పద్ధతిగా రాజుని అంత ఏం తక్కువ కాకుండా చూసుకుంటాడు. కాబట్టి ఈ కుజుడు ఇంట్లో సూర్యుడు he will feel comfort, చాలా కంఫర్ట్గా ఉంటాడు అనమాట. సో ఆయన అక్కడ ఉచ్చస్థితిని అంటే ఉచ్చస్థితిని పొందుతాడు అనమాట. నెక్స్ట్ సూర్యుడు అయిన తర్వాత ఎవరు? చంద్రుడు. చంద్రుడికి ఏం కావాలి? రాణి ఆమె. కాబట్టి ఆమెకి ఎంటర్టైన్మెంట్ కావాలి. ఈ శుక్రుడి ఇల్లు, ఒక ఇల్లేమో ఎంటర్టైన్మెంట్, ఇంకొక ఇల్లేమో తుల త్రాసు అంటే కోర్టు. కాబట్టి ఆ ఎంటర్టైన్మెంట్ హౌస్. కాబట్టి లేడీస్కి ఏం కావాలి? మంచి టీవీలు, ఎంటర్టైన్మెంట్. అప్పటి కాలంలో ఏముండేవి? గంగిరెద్దు, వృషభం అంటాం దానికి. గంగిరెద్దు వచ్చి ఇంటి దగ్గర ఆటలాడుకుంటూ పోయేది. ఈమె అంతో ఇంతో ఇస్తుంది, డ్యాన్స్లు అవి ఇవి జరుగుతూ ఉంటాయి. సో ఆ ఎంటర్టైన్మెంట్ హౌస్లో అక్కడ ఆమె చాలా కంఫర్ట్గా ఉంటారు. కాబట్టి చంద్రుడు ఎంటర్టైన్మెంట్ వచ్చి శుక్రుడు ఇంట్లో ఉంటాడు. తర్వాత ఎవరు? కుజుడు. కుజుడు సైన్యాధ్యక్షుడు. సైన్యాధ్యక్షుడు కాబట్టి శని సర్వెంట్. సర్వెంట్కి ఆయనే, ప్రజలకి ఆయనే. ఒక ఇల్లు సర్వెంట్కి వస్తే ఇంకొక ఇల్లు ప్రజలకు కారకుడు అవుతారు. కాబట్టి ఆ సర్వెంట్ ఇంట్లో కుజుడు అనే ఆయన చాలా కంఫర్ట్ ఫీల్ అవుతాడు అనమాట. సో కుజుడు ఇంట్లో he will feel comfort. ఆ తర్వాత కుజుడు అయినాక ఎవరు? బుధుడు. బుధుడు ఎక్కడ?
తన సొంత ఇంట్లోనే ఒక వంట చేసాక ఒక ఇల్లు, వంట వండడానికి తను ఉండడానికి ఒక ఇల్లు, కన్యా వృషభం. కాబట్టి తన రెండింటిలో ఒక సొంత ఇంట్లో ఆయన కంఫర్ట్ ఫీల్ అవుతాడు, తన ఇంట్లోనే తాను. నెక్స్ట్ ఎవరు? గురువు. గురువు పూజలు పునస్కారాలు చేస్తారు కాబట్టి ఎక్కడ ఎవరు చేయించుకుంటారు పూజలు పునస్కారాలు? ఆడవాళ్ళు. మామూలుగా రాణి ఇంట్లో ఎప్పుడు పూజలు అది ఇది ఉంటుందమ్మా, గురువు మాట తప్పకుండా పాటిస్తారన్నమాట. మీ భర్త కష్టమమ్మా, ఇంకోటమ్మా ఇంకోటమ్మా అనుకొని హ్యాపీగా కంఫర్ట్గా ఫీల్ అవుతాడు కాబట్టి గురువు చంద్రుడి ఇంట్లో ఉచ్చ పొందుతారనమాట. అలాగే శుక్రుడు ఎక్కడికి పొందుతారు? శుక్రుడు కూడా, శుక్రాచార్యుడు కూడా గురువే కాబట్టి గురువు ఒకవేళ రాక్షస గురువు అయినప్పటికీ ఈయన దేవతల గురువు కాబట్టి గురువు గురువు ఇంట్లో సెట్ అవుతారు కాబట్టి శుక్రాచార్యుడు మీనంలో సెట్ అవుతారు అనమాట. గురువు ఇంట్లో అది పూజ గది. గురువు ఒకరు ఉండే ఇంటికి ఒక ఇల్లు, శుక్రుడు ఒక మీనం అనేది పూజ చేయడానికి ఒకటి, ఎవరిది? గురువు ఇల్లు. ఆ ఇంట్లో శుక్రుడు he will feel comfort పూజ గదిలో. నెక్స్ట్ శని. శని ఎక్కడ? శని ప్రజలకు కారకుడు. ప్రజలకు కారకుడు కాబట్టి శని ఏమవుతుంది? ప్రజలు ఎక్కడ న్యాయం కోసం పోరాడతారు. సో కాబట్టి తుల న్యాయస్థానం, కోర్టులో ప్రజలు ఏమవుతారు? ఈయన ఉచ్చస్థితి అనేది అంటే న్యాయం కోసం పోరాడతాడు కాబట్టి ప్రజలు, కాబట్టి శని ఇక్కడ ఉచ్చ పొందుతాడు అనమాట. ఈ విధంగా నా లాజిక్తో కొంచెం అర్థమయ్యేటట్టు నాకు అనిపించిన విధంగా యాక్చువల్గా ఉచ్చస్థితి పొందే ఇవే గుర్తుపెట్టుకోవడానికి నేను ఒక స్టోరీ టైప్లో చెప్పాను. ఇది మీకు ఇంట్రెస్ట్ అనిపిస్తే ఫాలో అవ్వండి. అండ్ నెక్స్ట్ అలాగే నీచ స్థితి పొందడం ఎక్కడ? నీచ స్థితి అనేది ఎగ్జాక్ట్గా ఆపోజిట్ హౌస్ ఉంటుందండి. ఎగ్జాక్ట్గా ఆపోజిట్ హౌస్. ఇప్పుడు సూర్యుడు ఇక్కడ ఉచ్చ పొందితే ఎగ్జాక్ట్ ఆపోజిట్ ఏది? తుల. మేషంలో ఉచ్చ పొందితే ఆపోజిట్ ఏదవుతుంది? తుల. ఆ తులలో, తుల అంటే కోర్టుకు సంబంధించిండేది, కోర్టు, న్యాయస్థానం. ఈ న్యాయస్థానానికి రాజు పోవాలని ఎప్పుడు అనుకోడు కాబట్టి he feel discomfort there. అక్కడ కంఫర్ట్ ఉండదు ఆయనకి. ఉచ్చ నీచ అంటే హై అండ్లో పొజిషన్స్ అన్నమాట. సో అక్కడ ఆయనకి డిస్కంఫర్ట్ ఉంటుంది. నెక్స్ట్ ఎవరు? చంద్రుడు. చంద్రుడు ఇక్కడ ఉచ్చ పొందినారు. ఎవరు? ఇక్కడ శుక్రుడి ఇంట్లో, ఎంటర్టైన్మెంట్ హౌస్లో. ఎగ్జాక్ట్ ఆపోజిట్ హౌస్ ఎవరిది? కుజుడిది, సేనాధిపతి. అంటే ఇది ఏం ప్లేస్? ఇది సైనిక భాండాగారం. అంటే వెపన్స్ అన్నీ ఉంటాయి. వెపన్స్ ఉండే చోట రాణి ఎట్లా వస్తారు? He will feel more discomfort. ఆమె చాలా డిస్కంఫర్ట్ ఫీల్ అవుతారు అనమాట. ఇక్కడ రాణి ఈ ఇంట్లో ఉండలేరు అనమాట. నెక్స్ట్ ఎవరు? కుజుడు. అదేవిధంగా కుజుడు సర్వెంట్ దగ్గర బాగుంటాడు, సర్వెంట్ పనులన్నీ చేసి పెడతాడు. ఇదే కుజుడు సైన్యాధిపతి రాణి ఇంట్లో పోతాడా? రాణి ఇంట్లో అస్సలు ఉండలేడు. రాణి ఇంట్లో పోతే రాజు ఎక్కడ ఇది అని చాలా భయంగా ఉంటుందన్నమాట. So you will not feel comfort there. ఎవరు? కుజుడు. ఎక్కడ ఇంట్లో?
రాణి ఇల్లు. రాణి ఇల్లు అంటే ఎవరు? చంద్రుడి ఇల్లు కర్కాటకంలో. నెక్స్ట్ ఎవరు? బుధుడు. బుధుడు శుక్రాచార్యుడు అంటే గురువు ఇంట్లో. గురువు ఇంట్లో ఒక ఇంట్లో బుధుడింట్లో ఈయన వంట చేసే ఆయన బుధుడు. వంట చేసే ఆయన పూజ గదిలో పనేమి? సో కాబట్టి he will feel discomfort there. వంట చేసే ఆయన వ్యక్తి ఎప్పుడు నోట్లోకి అవి ఇవి వేసుకోవాలని చూస్తూ, అంటే ఇది నా లాజిక్గా చెప్తున్నానండి, ఇది ఉంది అని కాదు, జస్ట్ నేను గుర్తు పెట్టుకోవడానికి ఒక లాజిక్, ఒక సిస్టమాటిక్ ఆర్డర్ ఫాలో అవ్వాను. మీకు ఇష్టమైతే తీసుకోండి, లేదంటే లేదు. And the next thing is గురువు. గురువు ఇక్కడ రాణి ఇంట్లో అయితే కంఫర్ట్ ఫీల్ అవుతారు. దాని ఎగ్జాక్ట్ ఆపోజిట్ ఏది? శని, సర్వెంట్ ఇల్లు. సర్వెంట్ ఇంటి దగ్గర అంటే ఆయన ఎప్పుడు శుచిగా శుభ్రతగా ఉండాల. మామూలుగా శని అంటేనే నీచ వస్తువులు, నీచ జనము, నీచ స్నానం చేయకుండా అవి ఇవి అలా ఉండేది. అలాంటి చోట గురువు అస్సలు ఉండలేడు. So he will feel discomfort there. Okay, గురువు అయినాక ఎవరు? శుక్రుడు. శుక్రుడు ఎక్కడ? గురువు ఇంట్లో ఆయన గురువే కాబట్టి హ్యాపీగా ఫీల్ అయ్యేవాడు. కానీ ఇక్కడ బుధుడి ఇంటికి వచ్చేసేటప్పటికి ఇదేది వంట చేసే ఆయిల్, వంట ఇల్లు కాబట్టి he will feel discomfort there. ఎందుకంటే ఆయన కూడా ఒక గురువే కాబట్టి శుక్రుడు. ఇంక శని, శని తులలో కంఫర్ట్ ఫీల్ అయ్యేవారు, న్యాయస్థానం కాబట్టి. దాని ఆపోజిట్ హౌస్ ఎవరిది? కుజుడిది. కుజుడి లేది సేనాధిపతి ఇల్లు. సేనాధిపతి ఇంట్లో ప్రజలకు పోతే ఎక్కడ నన్ను పోలీస్ అనమాట. సేనాధిపతి అంటే ఇప్పుడు కాలంలో పోలీస్ అనుకోండి, రక్షణ వ్యవస్థలో. పోలీస్ స్టేషన్లో పోయి శని కూర్చుంటాడా? అస్సలు కూర్చోలేడు. So it is very difficult. So ఈ విధంగా ఉచ్చస్థితి నీచ స్థితి అని చెప్పచ్చు. ఇప్పుడు ఇంకా ఏమవుతుందంటే ఉచ్చ నీచలు చెప్పుకున్నాము. నెక్స్ట్ ఇక్కడ డిగ్రీల్లో బలం అనేది. ఇప్పుడు ఒకవేళ శని ఇక్కడ 20 డిగ్రీల్లో ఉన్నాడు అనుకోండి, 20 డిగ్రీస్లో ఉన్నాడు శని. అదే సూర్యుడు, ఓకే, సూర్యుడు ఇక్కడ ఒక 10 డిగ్రీస్లో ఉన్నాడు అనుకోండి. ఇప్పుడు సూర్యుడు 10 డిగ్రీస్లో ఉన్నాడు, శని 20 డిగ్రీస్లో ఉన్నాడు. వీళ్ళిద్దరిలో ఎవరు బలంగా ఉన్నట్టు? ఇక్కడ ఎదురెదురు చూపులే, ఎదురెదురుగా ఉన్నా ఒక చోటు ఉన్నట్టే. బలవంతుడు ఎవరు? అఫ్ కోర్స్ ఇద్దరు ఉచ్చలో ఉన్నారు. మనం ఉచ్చ స్థితి కన్నా కూడా డిగ్రీలో బలంనే లెక్కలోకి తీసుకోవాలి. ఉచ్చ స్థితి బలం కన్నా కూడా డిగ్రీలో బలం ఎక్కువ పర్సంటేజ్ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఉచ్చ స్థితి అనేది కంఫర్ట్ జోన్ అంతవరకే, కానీ బలానికి విషయానికి వస్తే ఇంకో గ్రహం సూర్యుడు 25 డిగ్రీల్లో ఉండి ఇదే ఇంట్లోకి ఇంకో గ్రహం ఏదన్నా వచ్చి తక్కువ డిగ్రీలకు ఉందంటే సూర్యుడి కంటే ఏ గ్రహం అయితే వచ్చి ఉందో ఆ గ్రహమే బలవంతుడవుతాడు. ఇప్పుడు సూర్యుడు 10 డిగ్రీలకు వచ్చాడు, ఈ శుక్రుడు 3 డిగ్రీలకు వచ్చాడు అనుకోండి. ఇక్కడ ఇదే శుక్రుడు, ఈ శుక్రుడు ఇక్కడ 3 డిగ్రీలకు వచ్చి ఉన్నాడు అనుకోండి, శుక్రుడే సూర్యుడిని పట్టుకున్నట్టు. మనం ఆల్రెడీ చెప్పుకున్నాం, తక్కువ డిగ్రీల్లో ఉండేవాళ్ళు బలవంతులు, ఎక్కువ డిగ్రీల్లో ఉండేవాళ్ళు బలహీనులు అని చెప్పుకున్నాం. సో కాబట్టి తక్కువ డిగ్రీలు అంటే తక్కువ పాదాలు. మనం నక్షత్రాల్లో చూస్తే పాదాలు ఒక 3.3 డిగ్రీలు ఒక పాదంకి లెక్క. 3.3 33 degrees which is equals to ఒక పాదం. అలా 9 పాదాలు ఉంటాయి. 30 డిగ్రీలకి పంచారనమాట. 30 డిగ్రీలకి 9 పాదాలు. సో ఒకటో పాదం, రెండో పాదం, మూడో పాదంలో ఉంటే చాలా బలంగా ఉన్నట్టు అనమాట. సో అది డిగ్రీల్లో బలమే ఉచ్చ నీచుల కన్నా ఇంపార్టెంట్ మనం చార్ట్ అనలైజేషన్ చేయడానికి, గుర్తుపెట్టుకోండి, ఉచ్చ కన్నా. నెక్స్ట్ విశేష దృష్టి బలం. ఈ రెండిటికన్నా బలమైనది ఏది అంటే విశేష దృష్టి. ఏది? ఇప్పుడు శని 7, 8, 9, 10 గురువుని చూస్తాడు. ఇక్కడ శని గురువుని చూస్తాడు. ఎక్కడ? ఆ సైడ్ లెక్కలో ఎన్ని డిగ్రీల్లో అన్నా ఉన్నాయి విశేష దృష్టికి డిగ్రీస్ కన్సిడర్ చెయ్యము. We are not going to consider degrees for విశేష దృష్టి. ఓకేనా? శని గురువుని చూస్తాడు పదో చూపుతో ఇక్కడి నుంచి. అలాగే కుజుడు గురువుని చూస్తున్నాడు. కుజుడు ఒకవేళ 10 డిగ్రీస్కో 12 డిగ్రీస్కో ఉన్నాడు అనుకోండి, శని 20 డిగ్రీలకే ఉన్నాయి. ఎక్కడ ఎవరు బలవంతులు ఇద్దరిలో? ఇద్దరిలో ఈ స్థానాన్ని అంటే ఈ గురువుని చూసే స్థానాన్నిలో ఎవరు బలవంతులో? శనే బలవంతుడు. ఓకేనా? ఆయన ఉచ్చలో ఉన్నా నీచలో ఉన్నా ఇదే వర్తిస్తుంది, గుర్తుపెట్టుకోండి. శని ఒకవేళ నీచలో ఉన్నాడు అనుకోండి, ఇక్కడ నీచలో ఉన్నాడు, 7, 8, 9, 10, ఈ పదో దృష్టితో చూస్తాడు శని. శని పదో దృష్టితో చూస్తాడు. ఈయన ఇక్కడ నీచలో ఉండి కూడా ఒక 23 డిగ్రీలకు ఉన్నాడు అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, కానీ కుజుడు కూడా 10 డిగ్రీలకే ఉన్నాడు అనుకోండి. పోని కుజుడు ఉచ్చలోనే ఉన్నాడు అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, ఉచ్చలో ఉండి 10 డిగ్రీలకో ఉన్నా ఈయనతో కలిసి ఉన్నా ఈ కుజుడిని గురువుని ఇద్దరిని శని పట్టుకున్నట్టు ఇక్కడ. సో సైడ్ లుక్స్ అనేవి మోస్ట్ పవర్ఫుల్, గుర్తుపెట్టుకోండి. ఆ సైడ్ లుక్స్ ముగ్గురుకు ఉంటాయి, గురువుకి, కుజుడికి, శనికి. They are most powerful. విశేష దృష్టి అనేది most powerful, right? So this is regarding గ్రహములలో ఉచ్ఛ నీచలు, ఉచ్చ స్థితి, నీచ స్థితి. Okay, so this is the things. Okay, ఇవి గుర్తుపెట్టుకోండి. ఇంకా డిగ్రీల్లో బలము, విశేష దృష్టి బలం ఇంక నెక్స్ట్ టాపిక్లో ముందు ముందు తెలుసుకుందాం. ధన్యవాదాలు.